తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుందన్నారు BJP ఎంపీ Laxman. తాము బలమైన పునాదులు నిర్మించుకున్నామని తెలిపారు. తమకు జనం నుంచి విశేష మద్దతు ఉందన్నారు ఆయన. అయితే తమ ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుందన్నది కాలమే నిర్ణయిస్తుందన్నారు.
ఇవాళ తెలంగాణలో నిర్మించుకున్నాం. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంపాక్ట్ ఎట్లుందో గుజరాత్లో చూశారు, ఉత్తరప్రదేశ్లో చూస్తున్నారు, మహారాష్ట్రలో చూస్తున్నారు. అది దాని రుచులు వాసనలు తెలంగాణ వరకు వ్యాపించినాయి కాబట్టి బలమైన పునాదులతో డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కూడా ఏర్పడబోతుంది. మేము పునాదులను ఇవాళ తెలంగాణలో నిర్మించుకున్నాం. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంపాక్ట్ ఎట్లుందో గుజరాత్లో చూశారు, ఉత్తరప్రదేశ్లో చూస్తున్నారు, మహారాష్ట్రలో చూస్తున్నారు. అది దాని రుచులు వాసనలు తెలంగాణ వరకు వ్యాపించినాయి కాబట్టి బలమైన పునాదులతో డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కూడా ఏర్పడబోతుంది. మేము పునాదులను ఇవాళ
భారతీయ జనతా పార్టీలోకి భారీగా వలసలు కొనసాగుతాయన్నారు ఎంపీ Laxman. తెలంగాణలో తమకు విశేష ప్రజాదరణ లభిస్తోందన్నారు. పార్లమెంట్ ఎన్నికల ముందే కాదు, ఎన్నికల తర్వాత కూడా బీజేపీలోకి వలసలుంటాయన్నారు.
చాలా ఉంటాయి. స్థానాలకు చేరికలకు సంబంధం లేదు. అభ్యర్థులు ప్రకటించిన తర్వాత చేరికలు ఉంటాయి, ప్రకటించబోయే ముందు కూడా చేరికలు ఉంటాయి. చేరికలు చాలా ఉంటాయి. స్థానాలకు చేరికలకు సంబంధం లేదు. అభ్యర్థులు ప్రకటించిన తర్వాత చేరికలు ఉంటాయి, ప్రకటించబోయే ముందు కూడా చేరికలు ఉంటాయి.